అక్కడ కూరగాయలు పడిపోతే సింధూర అలాగే చంటి వాళ్ళిద్దరూ కిందకు వంగొని కూరగాయలు అయితే తీస్తూ ఉంటారు. ఇంతలో బసవ నువ్వు అక్కడికి వెళ్ళి అవి తీసుకొని రా అని చెప్పి చంటి బసవతో చెప్తాడు. ఇక చంటి బసవ వెళ్ళిపోయాక చంటి కాళ్ళకైతే సింధూర దండం పెట్టుకోవాలనుకుంటుంది. ఇక చంటి కాలు అక్కడ ఉండగా సింధూర అయితే అలా వంగని ఉండి చంటి కాళ్ళని చూసి తన చేతులతో తన కళ్ళకైతే అద్దుకుంటుంది. ఇక చంటి కాళ్ళకి అయితే నమస్కారం చేసేస్తుంది. ఇక అలా చేసేసాక ఇంతలో చంచలమ్మ అయితే సింధూర అని చెప్పి సింధూరాన్ని పిలుస్తుంది. ఇంట్లో వాళ్ళందరినీ కూడా చంచలమ్మ పిలిచి అక్కడ అలా కూర్చోబెడుతుంది. అది చూసి కేశవ అయితే ఏంటి చంచలమ్మ, ఏంటి అందరినీ పిలిచావు, ఏమైనా చెప్పాలా ఏంటా అని చెప్పి కేశవ అడుగుతూ ఉంటాడు. దాంతో సింధూర వాళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, అవునండి నేను మీకు ఒక విషయం చెప్పాలి, అందుకే అందరినీ పిలిపించానని చెప్పి అంటుంది. అది విని సింధూర కేశవ వాళ్ళంతా కూడా ఏంటా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఏంటి చంచలమ్మ చెప్పు చంచలమ్మ ఏం చెప్పాలనుకున్నావు అని చెప్పి కేశవ అంటూ ఉంటాడు. దాంతో చంచలమ్మ అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి, నా కోడలికి మళ్ళీ పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాను, నా కోడలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కేశవ చంటి వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి సింధూర అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ నిర్ణయాన్ని సింధూర అంగీకరిస్తుందా? Thanks for watching friends, please subscribe our channel. Thank you.